చాలా సింపుల్గా ఆలు కాలీఫ్లవర్ ఫ్రై చేసుకుందాము. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని పోపులు దోరగా వేగాలి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఐదు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపు బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఆలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకిప్పుడు పూర్తిగా చక్కగా ఇలాగా ఫ్రై అయిపోతాయండి. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వెజ్ మసాలా వేసి బాగా వన్ మినిట్ కలపండి. అంతేనండి, ఆలు కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you అండి.